కోవూరు మండలంలోని బజారు సెంటర్లో కోవూరు జనసేన IT విభాగం కోఆర్డినేటర్ నాయకులు నక్కల శివకృష్ణ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎస్ఐ రంగనాథ్ గౌడ్, జనసేన నాయకులు గునుకుల కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్ ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రజలకు వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. అందులో భాగంగా వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ను నిషేధించాలని వారు కోరారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నీళ్లలో నిమజ్జనం చేస్తే నీరు కలుషితమైన ప్రజలు, జంతువులు, పక్షులకు అనారోగ్యాలకు గురవుతాయని అన్నారు. ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా మన కోవూరు మండలంలో కోవూరు టౌన్లో జనసేన పార్టీ నాయకులు ఈ యొక్క మట్టి గణపతిని ఫ్రీగా జనాలకు డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. వాతావరణానికి మార్చడానికి కారకమవుతున్నటువంటి పిఓపి వాడకుండా ఈ మట్టి గణేష్ను ఎంకరేజ్ చేయడంలో ఇది ఒక భాగంగా జనసేన నాయకులు ఈ కోవూరు గ్రామంలో బజార్ సెంటర్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. నేను వాళ్ళను చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా చాలా వరకు మట్టి గణపతిని వాడటం వల్ల పర్యావరణానికి ఎటువంటి హానికరంగా ఉండకుండా ఇది ఒకటి గమనించాలి. అదేవిధంగా ట్రాఫిక్ కూడా అంతరాయం కలగకుండా పోలీసులు కూడా సహకరించి ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకుంటారని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శివకృష్ణ నక్కల, జనసేన పార్టీ నెల్లూరు జిల్లా IT విభాగం కోఆర్డినేటర్ మరియు కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ. ముందుగా నెల్లూరు జిల్లా మరియు కోవూరు నియోజకవర్గం ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఏదైతే మా పెద్ద ఆయన జాతీయ మీడియా అధికార ప్రతినిధి, నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయన్న గారి సూచనలతో ఈరోజు మా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు, గునుకుల కిషోర్ గారు, అదేవిధంగా మా మండల అధ్యక్షుడు అల్తాఫ్ గారు, కొడవలూరు మండల అధ్యక్షులు సోలంబాబు గారు, మిగతా IT విభాగం నాయకులు, జన సైనికుల సమక్షంలో కోవూరు నియోజకవర్గం బజార్ సెంటర్లో ఏదైతే జనసేన పార్టీ మూల సిద్ధాంతం ఉందో పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో ఈరోజు వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయకులను ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కళ్యాణ్ గారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఆయన సిద్ధాంతాలకు అనుకూలంగా ఆయన ఏ కార్యక్రమం కూడా చేపట్టినా సరే పర్యావరణాన్ని, ప్రకృతిని దృష్టిలో పెట్టుకుని ప్రతి కార్యక్రమాన్ని కూడా డిజైన్ చేస్తారు. విభిన్నంగా మిగతా వాళ్ళందరూ కూడా విభిన్నంగా ఆయన జరిగినటువంటి బర్త్డే వేడుకలు మీరు చూసినట్లయితే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే నినాదంతో చాలా అద్భుతంగా క్లీన్ అంటే పరిసరాలను శుభ్రం చేసుకొని చెట్లు నాటడం జరిగింది. కోవూరు నియోజకవర్గానికి వచ్చినట్లయితే కొడవలూరు మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు పంచాయతీల్లో కూడా మేము పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి పంచాయతీలో కూడా మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో కూడా మొక్కలు నాటడం జరిగింది. ఏదైతే కళ్యాణ్ గారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో కూడా మేము ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ కళ్యాణ్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకే విధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి ముందుకెళ్తామని తెలియజేసుకోవడం అయింది. జై హింద్, జై జనసేన.
నమస్కారం. జనసేన పార్టీ ముఖ్య సిద్ధాంతాలైనటువంటి పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించండి అనే అంశంలో భాగంగా రేపటి వినాయక చవితి పురస్కరించుకొని మట్టితో చేసిన వినాయకుడిని పూజించండి అని చెప్పి మన జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గపు నాయకులు నక్కల శివకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మట్టి బొమ్మలు పంపిణీ చేయడం జరిగింది. కోవూరులో ఒక చక్కటి సమన్వయంతో మండల అధ్యక్షులతో అందరితో కూడా కలిసి జనసేన పార్టీ IT జిల్లా కోఆర్డినేటర్ గా ఉన్నట్టు మా నక్కల శివకృష్ణ గారు జనసేన పార్టీ కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా ముందుకు తీసుకెళ్తారు. మొన్నటి క్రియాశీలక సభ్యత్వంలో కానీ జన్మదినం నాడు పవన్ కళ్యాణ్ గారు సూచించినట్టుగా పచ్చదనాన్ని కాపాడండి, చెట్లను నాటండి అని చెప్పిన కార్యక్రమంలో కానీ ఈరోజు వినాయక చవితికి సంబంధించిన పర్యావరణం కాపాడే విధానాలు అయితే చక్కగా ముందుకు తీసుకెళ్తారు. వారు భవిష్యత్తులో జనసేన పార్టీ ఆశయాలను సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తూ ఒక మంచి నాయకుడు కావాలని కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇకపోతే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, ఆపదలో ఉన్న వరద బాధితులకి ఆరు కోట్ల రూపాయలు సహాయం చేసి తన వ్యక్తిగత సంపాదన నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆదర్శంగా నిలిచారు. అది చేతగాని వైసీపీ నాయకులు ఇంట్లో కూర్చొని ఏదో మూలుగుతున్నారు. వాళ్ళకి ఎవరికైనా కూడా ఈరోజు చెప్తున్నాను, శవ రాజకీయాలు మానుకొని రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, చేతనైతే మీ సంపాదనలోంచి ఒక రూపాయి ఇచ్చి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ గురించి కానీ మీరు మాట్లాడాలని నేను తెలుపుతున్నాను. ఈరోజు విజయవాడలో కట్టుకోవడానికి బట్ట లేక, తినడానికి తిండి లేక ఎంతో అవస్థపడుతున్న మా విజయవాడ ప్రాంత వాసులకి మా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు యుద్ధ ప్రాతిపదికన ఈరోజు ఉన్న వ్యాన్లన్నీ అక్కడ తెప్పించి ప్రొవిజన్స్ అందజేస్తూ ఉన్నారు. జన సైనికులైతే ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలకు తెగించి మేము ప్రత్యక్షంగా చూసొచ్చాం. ఒక చంటి బిడ్డలను ఎత్తుకున్న ఒక తల్లి చెప్పింది, నా బిడ్డలకి పాలు అవసరమైనప్పుడు జన సైనికులు ఆసరాగా నిలిచారని.
జ్ఞానాన్ని ప్రసాదించే గణనాథుడు, విఘ్నాలను తొలగించే వినాయకుడు, నీటిలో పుట్టి మళ్ళా పాపాలన్నీ నీటిలోకే తీసుకెళ్లే అటువంటి వినాయకుడు గణనాథుడికి ధన్యవాదాలు. మనం వినాయక చవితి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కోవూరులో IT విభాగానికి చెందిన శివకృష్ణ గారు, ఆల్తాఫ్ గారు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నమస్కారాలు. పరివార పరివారాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్లాస్టిక్ ప్లాస్టిక్ పాలసీని పారదోలాలి. పర్యావరణ రహిత సమాజాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు పర్యావరణం కాలుష్యం కాకుండా చూడాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఈ ప్లాస్టిక్ పేపర్స్ అయితేనే ఉంది, ఇలాంటి అంతా ముఖ్య ఉద్దేశం కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన నినాదం ఇది, పరివారాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాలు అయితేనేమి, ఆయన జన్మదిన వార్షికోత్సవాల్లో ఎన్ని కార్యక్రమాలు, బ్లడ్ క్యాంపులు అయితేనేమండి, ప్రజలకు ఆదరణ గల కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. ఆరు కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించడం ఎంతో శుభపరిణామం. ఏమీ తెలియడం లేదు, వాళ్ళు ఏమి పిచ్చి పిచ్చి వాళ్ళకి మెంటల్ వచ్చేసిన పరిస్థితి ఏర్పడ్డట్టుంది. పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. ఆయనకి ఎంతో ఆదాయాలు వనరులు ఉన్నా కానీ ఆ వనరులన్నీ వదిలి మనల్ని కాపాడాల్సిన బాధ్యత, సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత తీసుకొని ఈరోజు ఆయన ఉన్నాడు. అలాంటి నాయకుడు దొరకడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.